So welcome back. ఈ వీడియో వచ్చేసి day one of everything. నాకైతే ఒక షర్ట్ కావాలి, white shirt చూపిస్తా. అది ఫస్ట్ దాని గురించి మాట్లాడి then I'm going to show show you online. ఒక షర్ట్ అయితే ఆన్లైన్లో చూసాను. దానికి నేమ్ వచ్చేసి one day, వీడియో టైటిల్ వచ్చేసి one day one day one white shirt అని పెట్టాను. దానికి వచ్చేసి ఆన్లైన్లో అయితే చూసాను, నాకు చాలా చాలా నచ్చింది white shirt వచ్చి. ఒక డిజైన్ వచ్చి కిస్ డిజైన్ ఉంటుంది, లిప్స్ డిజైన్ ఉంటుంది కదా, కిస్ చేసినట్టుగా white shirt మీద వచ్చి అది భలే నచ్చింది. But it's four thousand something change ఎంత ఉంది. But I like it really really I like it. So కాబట్టి I want to buy it. So yeah, I think title వచ్చేసి అది సేమ్ వన్ డే లోపల నాకైతే అది కొనుక్కోవాలనిపిస్తుంది, అనిపిస్తుంది కొనుక్కోవాలి అనిపించేది కాదు. I want that shirt. So yeah, అది ప్రస్తుతానికి వచ్చి అది ప్రస్తుతానికి వచ్చేసి నా goal. Whatever one day ఇస్తున్నాను నాకు టైం, ఇది వన్ డే లోపల కొనుక్కోవాలి, క్లయింట్ బుక్ చేసి అది కొనుక్కోవాలి. That's that's my goal. So yeah.